అనేక రకరకాల అలవాట్లతో తమ బిడ్డల్ని సరిగా పట్టించుకునే అనేక తల్లిదండ్రులను చూశాను. కానీ మా తండ్రి గారు అయితే మమ్మల్ని అందరినీ కూడా ఒక మంచి స్థితిలో ఉండడానికి చాలా ప్రయాసపడ్డారు. ఎంతో కష్టపడి చదువుకున్నారు కాబట్టి చదువు యొక్క విలువేంటో ఆయనకి తెలుసు. అందుని బట్టి మా చదువుల కోసం ఆయన చాలా ప్రయాసపడ్డారు. దానికి సహకారంగా మా అమ్మగారు కూడా ఎంతో సహాయ సహకారాలు అందించడం ద్వారా మా ఐదుగురు పిల్లలు కూడా దేవుని కృపను బట్టి ఒక మంచిగా చదువుకోవడానికి, జాబ్స్ చేసుకోవడానికి, జీవితంలో స్థిరపడటానికి దేవుడు ఎంతగానో కృప చూపించి ఉన్నారు. అలాగే మా వివాహాల విషయంలో కూడా అసలు ఆలస్యం కాకూడదు, ఆలస్యం అయితే వివాహాలు జరగటం కష్టమవుతుందని చెప్పి అలాగని మంచి భర్తల్ని అలాగే మంచి భార్యలు కావాలని ఆ రీతిగా మరి మాకు మంచి సంబంధాలు చూడటంలో ఎంతో ప్రయాసపడ్డారు మా అమ్మగారు, మా నాన్నగారు. ఈ విషయాన్ని ఈ విషయంలో మేము ఎంతకో దేవునికి వందనస్తులమై ఉంటున్నాము. అలాగే మంచి మేనర్స్ మాకు నేర్పించారు. చిన్నప్పటి నుంచి ఎవరితో ఎలాగా మాట్లాడాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, విలువలు నేర్పించారు మాకు. అలాగే చిన్నప్పటి నుంచి మమ్మల్ని సండే స్కూల్కి తీసుకువెళ్ళటం, దేవునిలో భక్తిలో మా అమ్మగారు మా నాన్నగారు కూడా మరి ప్రార్థన, బైబిల్ చదవకుండా మాకు టిఫిన్ పెట్టేవారు కాదు. ఆ రీతిగా దేవుని భయభక్తులు నేర్పించి ఆ తర్వాత ఒక సమయం వచ్చినప్పుడు మేము మారు మనసు పొందడానికి దేవుడు తన మహాకృపను చూపించారు. ఆ రీతిగా మరి దేవుడు మా తల్లిదండ్రుల ద్వారా మేము భక్తులు ఎదగటానికి దేవుడు సహాయం చేశారు. మేము నేను మా తమ్ముడు, ఇప్పుడు నడిపిస్తున్నాడు మా తమ్ముడు, మా తమ్ముడు మారు మనసు పొందిన తర్వాత మేము మా ఇంటి వారి కోసం ప్రార్థన చేయడం ప్రారంభించాం. అంటే చిన్నప్పటి నుంచి భయభక్తులు ఉన్నప్పటికీ మారు మనసు అనే అనుభవం లేని అలాంటి దాన్ని బట్టి మేము ప్రార్థించడం ప్రారంభించాం.